హనుమంతులు కేవలం ఒక వానర దైవం మాత్రమే కాదు, ఆయన శివుని అంశ. జన్మవృత్తాంతం. అంజనాదేవి పుత్రకామేష్టి యజ్ఞప్రసాదాన్ని స్వీకరించడం, వాయుదేవుడు ఆ శక్తిని ఆమెకు అందజేయడం వల్ల హనుమంతుడిని వాయుపుత్రుడు అంటారు. బాల్యం అండ్ శక్తి. సూర్యుడిని పండు అనుకుని మింగబోవడం, ఇంద్రుడి వజ్రాయుధం తగలడం, ఆపై దేవతలందరూ ఆయనకు అమోఘమైన వరాలు ఇవ్వడం, అంటే అగ్ని దహించలేదని, నీరు ముంచలేదని, శస్త్రాలు గాయపరచలేవని. ఈ వరాలే ఆయన అమరత్వానికి పునాది. హనుమంతుడికి మరణం లేకపోవడానికి ప్రధాన కారణం రామాయణంలో ఉంది. అశోకవనం. సీతమ్మ జాడ కనిపెట్టినప్పుడు ఆమె పడుతున్న బాధను చూసి హనుమంతుడు రాముడి సందేశాన్ని వినిపిస్తాడు. వరప్రధానం. హనుమంతుడి భక్తికి సహాయానికి ముగ్ధురాలైన సీతాదేవి ఆయనను అజరామర అంటే ముసలితనం మరణం లేనివాడు అని దీవిస్తుంది. రాముడి పట్టాభిషేకం. రాముడు భూలోకాన్ని విడిచివెళ్లే సమయంలో హనుమ కూడా వెళుతానంటే, భూమిపై నా పేరు ఉన్నంతవరకు నువ్వు ఇక్కడే ఉండి రామనామస్మరణ చేస్తూ భక్తులను రక్షించు అని రాముడు ఆజ్ఞాపిస్తాడు. త్రేతాయుగం ముగిసినా హనుమ ఉన్నాడనడానికి మహాభారతమే సాక్ష్యం. భీముడు హనుమ. భీముడు తన సోదరుడని హనుమకు తెలుసు. భీముడి గర్వాన్ని అణచడానికి ఒక ముసలికోతి రూపంలో దారికి అడ్డంగా పడుకుంటాడు. భీముడు ఆయన తోకను కూడా కదపలేకపోతాడు. ఇది హనుమంతుడు యుగాలు మారినా శక్తి తగ్గకుండా ఉన్నాడని నిరూపిస్తుంది. అర్జునుడి రథం కపిధ్వజం. కురుక్షేత్ర యుద్ధం మొత్తం అర్జునుడి జెండాపై హనుమంతుడు కూర్చుని ఉంటాడు. యుద్ధం ముగిశాక హనుమ ఆ జెండా నుండి దిగిపోగానే రథం భస్మమైపోతుంది. అంటే అంతటి దాడుల నుండి రథాన్ని ఆయన రక్షించాడన్నమాట. పురాణాల ప్రకారం ఆయన నివాసం గురించి స్పష్టమైన సూచనలు ఉన్నాయి. గంధమాదన పర్వతంపై, హిమాలయాల్లోని ఈ పర్వతంపై ఆయన నివసిస్తున్నారని, అక్కడ గంధర్వులు కిన్నెరలు ఆయనకు రామకథను వినిపిస్తుంటారని నమ్మకం. మాతంగీ తెగ కథలు. శ్రీలంకలోని మాతంగి అనే తెగవారు ఇప్పటికీ ప్రతి నలభై ఒక్క ఏళ్లకు ఒకసారి హనుమంతుడి తమను కలవడానికి వస్తారని నమ్ముతారు. ఆయన వారికి ఆధ్యాత్మిక జ్ఞానాన్ని బోధిస్తారని వారి విశ్వాసం. అదృశ్యరూపం. ఎత్రయత్ర రఘునాథ కీర్తనం అంటే ఎక్కడ రామనామం వినిపిస్తే అక్కడ హనుమంతుడు కళ్ళు మూసుకుని చేతులు జోడించి మైమరిచి వింటూ ఉంటాడు. హనుమంతుడు కేవలం భక్తుడు మాత్రమే కాదు, రాబోయే కాలానికి ఒక మార్గదర్శి. రాబోయే బ్రహ్మ. ప్రస్తుత బ్రహ్మదేవుడి కాలం ముగిసిన తర్వాత వచ్చే మహాయుగంలో హనుమంతుడే బ్రహ్మ పదవిని చేపడతారని శాస్త్రాలు చెబుతున్నాయి. కల్కి అవతారం. కలియుగం అంతంలో కల్కి భగవానుడికి అశ్వత్థామ, పరశురాముడితో కలిసి హనుమ కూడా సహాయం చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. సారాంశం. హనుమంతుడు భౌతిక దేహంతో మన కళ్లకు కనిపించకపోవచ్చు, కాని ఆయన వాయుస్వరూపం. గాలి ఎలాగైతే కంటికి కనిపించకుండా మనల్ని బ్రతికిస్తుందో, హనుమంతుడు కూడా అదృశ్యశక్తిగా ఈ భూమిపైనే ఉండి ధర్మాన్ని రక్షిస్తున్నాడని భక్తుల నమ్మకం.